తరగతి వరకు మేము ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలో చదువుకున్నాము. అప్పటి 2020లో ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు హైదరాబాదులో మేము మా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడం జరిగింది. దయచేసి మాకు ఈ సంవత్సరం కన్సిడర్ చేయండి, మా పిల్లలకు మంచి మార్కులు వచ్చినాయంటే వాళ్ళందరూ స్పందిస్తున్నారు. కానీ దీన్ని ప్రెసిడెన్షియల్ రూల్ అని ఒకటి అంటున్నారు సార్. ఇప్పుడు ఈ రూల్ ఉన్నప్పుడు 2014 నుంచి 2024, అప్పుడే 2014లోనే ప్రెసిడెన్షియల్ రూల్ అయ్యా, మీకు 9, 10, 11, 12 చదివితేనే మీరు లోకలు, లేకపోతే నాన్ లోకల్ అంటే మేము అప్పట్లో ఎవరిని గారు మేము చేర్పించేటోళ్ళం కాదు సార్. సడన్గా 2025లో ఈ జీవో ఇచ్చి మమ్మల్ని 2020లో చదివిన పిల్లల్ని కూడా ఈ జీవో కింద వర్తించడం అంటే చాలా బాధాకరమైన సార్. గవర్నమెంట్ వారు సానుకూలంగా స్పందిస్తున్నారు, మేము వార్తలు వింటున్నాం సార్. ఇప్పుడు ఇది ఆరోసారి సార్ మేము వచ్చి మళ్ళీ ఈ రోజు కూడా సెక్రటరీలో వెళ్ళాము. మన హెల్త్ మినిస్టర్ ఛాంబర్లో అయితేనేమి, తర్వాత మన లోకేష్ గారి ఓఎస్డి గారికి అయితేనేమి ఈ మన మెమొరాండం అనేది ఒకటి రిప్రజెంట్ లెటర్ ఇచ్చినాం సార్. సార్ మాకు తెలియక చేసినాం సార్ తప్పు. 2020లో మేము ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నాం సార్. 2020 నుంచి 22 కంప్లీట్ చేసుకున్నాం సార్. అప్పట్లో మాకు ఈ జీవో ఈ విధంగా వస్తుందని మాకు కానీ లేదా ఇన్స్టిట్యూట్ హెడ్స్ కూడా ఎవరు కూడా తెలియదు సార్. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మేము జీవోకి కానీ గవర్నమెంట్ కానీ ఆపోజిట్ కాదు, కానీ ఈ ఒక్కసారి కన్నా ఫస్ట్ 2 రౌండ్లు అయిపోయినాయి సార్. ఇప్పుడు నీట్ ఎగ్జామ్ రాసినారు, ఫస్ట్ 2 రౌండ్లు అయిపోయినాయి. ఫస్ట్ 2 రౌండ్లలో మాకన్నా తక్కువ వచ్చిన విద్యార్థులందరికీ సీట్లు వచ్చినాయి సార్. కనీసం మానవతా దృక్పథంతో ఈ రౌండ్ 3లో ఉన్న కనీసం మనకు ఏపీఎన్ఎల్ నుంచి తీసేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో లోకల్గా అంటే 1 to 10 ఎవరైతే చదివినారో వాళ్ళని ఈ యొక్క సంవత్సరం, ఈ సంవత్సరం కాదు సార్, ఈ రౌండ్ కన్నా పర్మిషన్ ఇవ్వాలని మేము గవర్నమెంట్కు ప్రెస్ ద్వారా వేడుకుంటున్నాం సార్. ఇలాగే కర్నూలులో కూడా మేము ఒక ప్రెస్ మీట్ చేయడం జరిగింది సార్. అక్కడ సాక్షి, ఏబిఎన్, తర్వాత మన మీ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు చాలా మంది వచ్చినారు, మా న్యూస్ ప్రచురం చేసినారు సార్. అప్పుడు కొద్దిగా స్పందన వచ్చింది. మళ్ళీ చూస్తాం.